శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక మీకు ఆర్థిక పరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. అనుకోని చికాకులు ఎదురైనా కానీ వాటినైతే మీరు అధిగమిస్తారు. మీరు చేస్తున్న పనులలో అంతా కూడా త్వరగా పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. కాస్త ధన నష్టం నుండి బయటపడేలా ఆలోచన చేయాలి. దానికి తగ్గ ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. కుంభరాశి వారికి దాంపత్య జీవితంలో కూడా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వాటిని మీరు అధిగమించాలి. మీ జీవిత భాగస్వామితో దురుసుగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరైతే ప్రవర్తించవద్దు. దీని కారణంగా మీ మధ్య దూరం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రేమగా వ్యవహరించాలి. ఇంట్లో పరిస్థితులు అంతా కూడా సంతోషకరంగా మారుతాయి. ఇక కుంభరాశి వారు రేపటి రోజున ఎటువంటి విషయంలో అయినా సరే తెలుసో తెలియకనో మధ్యలో తలదూర్చవద్దు. పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే మీరు మాట్లాడడం మంచిది. ఈ కుంభరాశి వారికి కెరియర్ పరంగా నూతన ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం బలంగా కనిపిస్తోంది. కాబట్టి మీకు వచ్చిన అవకాశాలను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోవాలి. మంచి భవిష్యత్తు అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా రేపటి రోజున మీకు ఇంట్లో ఏదైనా వేడుకలు జరగడానికి అవకాశం కనిపిస్తూ ఉంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఇంట్లో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కుంభరాశి వ్యక్తులకి ప్రేమ విషయంలో కూడా ప్రేమికులకు కొన్ని సమస్యలు వస్తాయి. వాటిని మీరైతే అధిగమిస్తారు. ఇక రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు చేసేటటువంటి పనులలో ఒత్తిడి, శ్రమ అనేది తగ్గుతుంది. ఇక వ్యాపారాలలో చక్కటి లాభాలు పొందుతారు. మీకు కొత్త మిత్రులు పరిచయం అవుతారు. మీరు విందు వినోదాది కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. వారికి రేపు రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్ వ్యాపారస్తులకి రేపటి రోజున చాలా అద్భుతంగా ఉండబోతోంది. కుంభరాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందడానికి రేపు కాలభైరవాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా వినాయకుడికి పూజ చేస్తే మీ కోరికలు వెంటనే తీరుతాయి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.